రామన్న తీర్పు. Hi friends, welcome back to our channel DS kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం రామన్న అని ఒక అతను ఉండేవాడు. అతను అలా వెళ్తూ ఉంటాడు రాజుగారు ఉన్న పట్టణంకి. ఇంకా రామన్న తన ఊర్లో రామన్నని అందరూ ఏమవుతాడో ఏమో పెద్దయ్యాక అని అందరూ రామన్న గురించి ఆలోచిస్తూనే ఉండేవారు. ఎందుకంటే రామన్న అలా బలాదూరుగా తిరుగుతూ ఉంటూనే ఉండేవాడు చిన్నప్పుడు. ఇంకా అందరూ రామన్న ఏమీ పని పాట లేకుండా ఉంటాడు అని అనుకుంటుంటారు ఆ ఊరు మొత్తం. ఇంకా తర్వాత ఒకరోజు రామన్న ఉంటున్న ఊరికి ఒక పండితుడు వస్తాడు. ఆ పండితుడి ఒక చర్చలో రామన్న పాల్గొంటాడు. పాల్గొని ఆ పండితుడిని ఓడిస్తాడు. ఇంకా అందరూ ఊర్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఇంకా రామన్న కూడా చాలా ఆనందిస్తాడు. ఇంకా ఊర్లో వాళ్ళందరూ రామన్న ఏమీ చేయకుండా బలాదూరుగా తిరుగుతూ ఉంటారనుకుంటే ఇలా చేశాడేంటి, పండితుడి మీదనే గెలిచాడేంటి అని అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే రామన్నకి కాళికామాత వరం ఉంటుంది. ఇంకా రామన్న తల్లిదండ్రులు కూడా చాలా ఆనందిస్తారు, నా కొడుకు పండితుడైపోయాడు అని. ఇంకా వాళ్ళ తల్లి, రామన్న వాళ్ళ తల్లి కూడా ఇదంతా శ్రీరామచంద్రుడి దయ అని అనుకుంటుంది. ఏదైతే ఏముంది, చివరికి రామన్న తన తెలివితేటలతో బాగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటాడు. ఆ తన ఉన్న ఊర్లోనే కాకుండా పక్క ఊర్లోకి కూడా రామన్న రామన్న తీర్పులు పాకిపోయాయి. ఇంకా అతను రామన్న నుంచి మర్యాద రామన్నగా మారతాడు. ఇంకా రామన్న ప్రస్తుతం అలా రాజుగారు ఉన్న పట్టణంలోకి వెళ్తాడు. ఇంకా అలా వెళ్తూ ఉన్నప్పుడు అతనికి ఒక తగాదం కనిపిస్తుంది. ఒక న్యాయ చర్చ జరుగుతుండడం అతనికి కనిపిస్తుంది. అక్కడ ఉండి చూస్తాడు. అక్కడ ముగ్గురు వ్యక్తులు, ఒక ముసలమ్మ, న్యాయమూర్తి ఉంటారు. ఇంకా ఊర్లో ఉన్న జనాలు కూడా ఉంటారు. ఆ తగాదం ఏంటిదంటే, ఆ ముగ్గురు దొంగలు ముసలమ్మ దగ్గరకి నలుగురుగా వస్తారు. నలుగురు దొంగలుగా వచ్చినప్పుడు ముసలమ్మ దగ్గరికి ఒక సంచి ఇస్తారు. ఆ సంచి ఆ నలుగురు దొంగలు, మేము వచ్చినప్పుడు మాత్రమే ఇవ్వండి, నలుగురం వచ్చినప్పుడు మాత్రమే ఇవ్వండి, విడివిడిగా వస్తే ఇవ్వకండి అని చెప్తారు. కానీ కాసేపు అయ్యాక ఒక దొంగ వచ్చి మాకు నా సంచి ఇవ్వండి అని అడుగుతారు. కానీ ముసలమ్మ ఇవ్వలేదు. అప్పుడు అతను, నేను మా ముగ్గురు మిత్రులు చెప్తేనే వచ్చాను, కావాలంటే వాళ్ళు బయటనే ఉన్నారు, మీరు వాళ్ళని అడిగే ఇవ్వండి అని అతను చెప్తాడు. ఇంకా ముసలమ్మ బయటకి చూసి బయటికి వెళ్ళి అడుగుతుంది. అప్పుడు వాళ్ళు తలకాయ ఊపుతారు. ఇంకా తర్వాత ముసలమ్మ సంచి ఇస్తుంది. కానీ ఆ సంచి తీసుకున్న అతను ఆ ఇంటికి ఒక వెనక మార్గం కూడా ఉంది, అక్కడి నుంచి పారిపోతాడు. ఇంకా తర్వాత ఎప్పటికీ అతను రాకపోవడంతో ఇంకా బయట ఉన్న ముగ్గురు ముసలమ్మతోని వచ్చి కొట్లాట పెట్టుకుంటారు, నువ్వే మా సంచిని ఏమో చేశావు అని. ఇంకా ఈ తగాదాని న్యాయమూర్తి ముందు చెప్తున్నారు. ఇంకా న్యాయమూర్తి ఇలా తీర్పిస్తారు, ముసలమ్మ సంచిని పోగొట్టేసింది కాబట్టి ముసలమ్మ 2000 రూపాయలు వీళ్ళకి ముగ్గురికి ఇవ్వాలి అని న్యాయం చెప్తాడు. అసలు అప్పుడు ముసలమ్మ చాలా బాధపడి, చీ, ఇలాంటి తీర్పిస్తావా, నువ్వు త్వరలోనే న్యాయమూర్తి పదవి నుంచి వెళ్ళిపోతావు, నువ్వు అస్సలు బాగుపడవు అని బాధతో వర్లుతుంది. ఇంకా అప్పుడు రామన్న కూడా ఈ రాజ్యానికి రాజెవరో కానీ అతను త్వరలోనే పదవి దిగిపోతాడనిపిస్తుంది. అసలు ప్రజల బాధల మీద పట్టింపే లేనట్టుంది పూర్తిగా. ఇలాంటి న్యాయమూర్తులను పెట్టి ఇట్లాంటి తీర్పులు ఇస్తున్నారు, త్వరలోనే రాజు దిగిపోతాడు అని అనుకుంటాడు. అప్పుడు అక్కడున్న భటులు ఆ విషయం వింటారు. ఇంకా రామన్నని తీసుకొని రాజుగారి దగ్గరికి వెళ్తారు. అప్పుడు రాజుగారికి చెప్పారు భటులు, మిమ్మల్ని తిట్టారు మహారాజా ఇతను, అందుకే మేము తీసుకొచ్చాము అని. ఇంకా అప్పుడు రాజు నవ్వుతూ, పర్వాలేదు ఇక్కడ వదిలేయండి, మీరు వెళ్ళండి అని చెప్తాడు. అప్పుడు రాజు రామన్నతో ఇలా అంటాడు, నీ పేరేంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి అని. అప్పుడు రామన్న, నేను రామన్నని, అందరూ నన్ను మర్యాద రామన్న అంటారు అని అన్నాడు. అప్పుడు రాజు, ఓహో మర్యాద రామన్న అంటే నువ్వేనా, సరే అయితే నేనేం తప్పు చేశాను చెప్పు అని అడుగుతారు. అప్పుడు మర్యాద రామన్న, ఇలా న్యాయం సరిగ్గా లేదు మీ రాజ్యంలో అని చెప్తాడు. అప్పుడు రాజు, అవునా, అయితే ఆ తగాదాకి ఆ గొడవకి నువ్వే తీర్పు ఇవ్వు, ఏమిస్తావో అని నాకు చూడాలనుంది అని రాజు అంటాడు. ఇంకా తర్వాత ఆ తగాదాలో జరిగిన సంఘటనలో వాళ్ళందరినీ పిలిపిస్తారు. ఆ న్యాయమూర్తిని, ఆ ముసలమ్మని, ఆ ముగ్గురు దొంగల్ని పిలిపించాక మర్యాద రామన్న వాళ్ళ వాదనని వింటూ ఉంటారు. ఇద్దరిని వాదనని వింటాడు మర్యాద రామన్న. విని అలా కాసేపు దీర్ఘంగా ఆలోచిస్తారు. అక్కడున్న వాళ్ళందరూ రామన్న ఏం తీర్పు చెప్తాడు అని అందరూ ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఇంకా అప్పుడు రామన్న ఇలా చెప్తాడు, చూడండి, మీరు చెప్పింది ఒకటి మాత్రం నిజం. ముసలమ్మ మీ సంచిని తీసుకుంది, మీ నలుగురు వస్తేనే ఇవ్వమందని మీరు చెప్తున్నారు, ఆమె కూడా చెప్తుంది. ఇదైతే ఒకటి మొదటిది, ఇది నిజం. ఇంకా రెండవది, మీరు నలుగురు వస్తేనే ఇవ్వమని మీరు షరతు పెట్టారని మీరు చెప్తున్నారు, ముసలమ్మ కూడా చెప్తుంది. కానీ ఇప్పుడు మీరు నలుగురు లేరు, ముగ్గురు మాత్రమే ఉన్నారు. కాబట్టి వెళ్ళండి, మీ ఇంకో మిత్రుడిని తెచ్చుకొని అతనితో పాటుగా మీరు వచ్చి ముసలమ్మని అప్పుడు సంచి అడగండి అని రామన్న తీర్పు చెప్తాడు. అప్పుడు అక్కడున్న వాళ్ళందరూ చాలా ఆనందిస్తారు. రామన్న తీర్పుకి అందరూ మెచ్చుకుంటారు. రాజుగారు కూడా ఎంతో సంతోషిస్తారు. రామన్నని మెచ్చుకొని, శభాష్, ఇందుకే నువ్వు మర్యాద రామన్న అయ్యావు, నీలాంటి వాళ్ళు మా రాజ్యంలో కావాలి, నువ్వు మా ఆస్థానంలో న్యాయమూర్తిగా ఉంటావా అని అడుగుతారు. ఇంకా రాజుగారు చెప్పిన దానికి రామన్న వద్దనలేకపోయాడు. ఇంకా రామన్న కూడా సరే అంటాడు. ఇంకా రాజుగారు అప్పటి నుంచి తన తల్లిదండ్రులని రామన్నని ఆస్థానంకి పంపిస్తారు, అంతఃపురంకి పంపిస్తారు. ఇంకా రామన్న కావాల్సిన ప్రతిదీ రాజుగారు చూసుకుంటూ ఉంటారు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడైనా మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా న్యాయం, ఇలాంటి ఏమైనా ముఖ్యమైన విషయాలు, డెసిజన్స్ ఇలాంటివి తీసుకుంటున్నప్పుడు మనం ఎప్పుడు బాధలో కానీ, కోపంలో కానీ, సంతోషంలో కానీ, అతి సంతోషంలో, అతి కోపంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి. అలా ఎక్కువగా కోపంగా ఉన్నప్పుడు, ఎక్కువగా ఆనందంలో ఉన్నప్పుడు విషయాలు, నిర్ణయాలు తీసుకుంటే అవి ఎప్పుడు మంచిగా ఉండవు. కాబట్టి మీరు కూడా ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు కోపంగా ఉన్నప్పుడు కానీ, బాగా సంతోషంలో ఉన్నప్పుడు కానీ తీసుకోకండి. ప్రశాంతంగా ఉండి ఆలోచించినప్పుడు మాత్రమే తీసుకోండి. అలాంటి నిర్ణయాలు ఎప్పుడు మంచిగానే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.